సార్, అవకాశం మీ తల్లి పోయినసారి ఓడిపోయినాము. ఈసారి అవకాశం ఇవ్వండి మన బిడ్డ కోసం.
పాంప్లెట్ అండి విజయన్న.
ముందుకు వచ్చి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉంటేనే మాకు సంక్షేమము, అభివృద్ధి ఉంటది. మాకు నీళ్ళిచ్చిన దేవుడు చంద్రబాబు నాయుడు గారు అని కూడా ఇక్కడ ప్రజలు సైతం ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ రానున్న ఎన్నికల్లో ఒక సైనికుల్లా మేము జనసేన, బీజేపీ, టీడీపీ కూటమితో ఇవాళ ప్రభుత్వంని ఏర్పడే విధంగా కూడా మేమంతా కూడా కృషి చేస్తాము. తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి కూడా ఇవాళ కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తా ఉంది. అదే రోడ్ల మీద మనం ఇవాళ ప్రచారం చేస్తా ఉన్నాం. ఇవాళ మనం ప్రచారం చేస్తా ఉన్నాం. ఒక చీకటి ప్రపంచంలో ఇవాళ ప్రజలందరూ కూడా బతుకుతా ఉన్నారని ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తా ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు వేసిన రోడ్లు ఇవాళ మరమ్మతులు కూడా చేయలేకుండా ఉన్న పరిస్థితి ప్రభుత్వం ఉందని, అదే విధంగా రాత్రిపూట సాయంత్రం అయితే కరెంటు కోత అని కూడా ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. నాణ్యమైన కరెంటు ఇవ్వక చాలా మంది ఇక్కడ పనిచేసే వ్యక్తులు కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ వైర్లు తాకి చనిపోయిన కుటుంబాలు ఎంతో మంది ముందుకు వచ్చారు. ఇవాళ ప్రభుత్వము ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఎక్కడా కూడా ఇన్సూరెన్స్ కూడా ఇవ్వలేని పరిస్థితిని కూడా ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజా వ్యతిరేక పరిపాలనను తిప్పికొడుతూ మళ్ళీ మరలా పుట్లూరు మండలంలో కోమటికుంట గ్రామంలో తెలుగుదేశం జెండాని ఎగరేసే విధంగా కూడా మేమంతా కూడా కృషి ఖచ్చితంగా సంక్షేమము అభివృద్ధి సంపూర్ణంగా ఇక్కడ గ్రామ ప్రజలకు కూడా మేమంతా కూడా అందిస్తామని, చంద్రన్న సహాయము బీజేపీ జనసేన కూటమి తో ఖచ్చితంగా మేము ఇవాళ ముందుకు వెళ్ళే పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదే చెప్పాను కదండి, మనము గండికోట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మనం ముందుకు తీసుకెళ్తాము. దాన్ని శాంక్షన్ అయినటువంటి కాస్ట్, ఎస్టిమేషన్ కాస్ట్ కూడా మనము డిపిఆర్ కూడా చూపిస్తా ఉన్నాము, చెప్తా ఉన్నాము. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఖచ్చితంగా మనకి గరుచింతపల్లి, కోమటికుంట్ల, పుట్లూరు గ్రామానికి సంపూర్ణంగా మనము నీళ్ళు ఇప్పించే బాధ్యతని మనం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుందని మేము హామీ ఇస్తున్నామండి. ఎన్నికల ప్రచార భాగంగా ఈ మండలం గరుచింతలపల్లి కోమటికుంట గ్రామంలో ఇవాళ పర్యటిస్తాను జరుగుతూ ఉంది. ప్రజలు సైతం అందరూ కూడా ఇవాళ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ 5 సంవత్సరాల్లో విధ్వంసమైన ప్రజా వ్యతిరేక పరిపాలనను విసిగిపోయి వాళ్ళందరూ కూడా వాళ్ళ గోడును వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. 5 సంవత్సరాల నుంచి నీళ్లు లేని పరిస్థితిని వాళ్ళు వివరిస్తూ ఎన్నికల హామీలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ఇక్కడ కోమటికుంట్ల, గరుచింతల, పుట్లూరు గ్రామాలకి నీళ్లు ఇప్పిస్తానని చెప్పి హామీ ఇచ్చి నమ్మించి ఓట్లు వేయించుకున్న వ్యక్తులు ఇవాళ కనుమరుగయ్యారు. దశాబ్దాలుగా కూడా ఇక్కడ నీటి సమస్య ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం హయాంలో మనకొచ్చిన నీళ్లు కూడా ఈ సంవత్సరం, ఈ 5 సంవత్సరాలు కూడా రాలేదని కూడా ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. బాబు సూపర్ 6 పథకాలను కూడా మేము ఎంతగానో ప్రజల్లోకి తీసుకెళ్లేటప్పటికీ కూడా వాళ్ళు చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. మేము ఎప్పుడెప్పుడా ఈ పథకాలను నోచుకుంటామా, ఎప్పుడెప్పుడా మాకు సంక్షేమం అందుతుందా అని కూడా ప్రజలు సైతం చిన్న పిల్లల నుంచి అవ్వ తాతయ్యల వరకు చాలా మంది యువత కూడా ఇవాళ డిగ్రీ చదువుకున్న యువతకు సంస్థలు లేక, ఉద్యోగాలు లేక, ఇక్కడ రైతాంగం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా నీళ్లు లేని పరిస్థితి, బోర్లు ఎండిపోయిన బోర్లను కూడా మరమ్మతు చేయలేని పరిస్థితి పంచాయతీ ఉన్నారని కూడా ఈ సందర్భంగా బాధలు వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వము వచ్చిన వెంటనే ఒక సూపర్ 6 అద్భుత పథకంలో ఒకటి మంచినీటి కొళాయి, ఇంటింటికి కూడా మంచినీటి కొళాయి ఇప్పించే బాధ్యత కూడా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుందని మనం హామీ ఇస్తా ఉన్నాము. వాళ్ళు 2019లో ఇచ్చిన హామీ నీళ్లు సమస్య లేకుండా చేస్తానన్న జొన్నలగడ్డ పద్మావతి ఇవాళ చుక్క నీరు లేని పరిస్థితిని ఇవాళ మనం గ్రామాల్లో చూస్తా ఉంటే ఆవిడ హాయిగా ఇసుక తిని మందు మాఫియా చేస్తూ భూ కబ్జాలు చేస్తూ ఇవాళ అంతా కూడా పెద్ద మండలానికి ఒకరిని పెత్తనాన్ని చలాయిస్తూ ఇవాళ డబ్బుని ఇవాళ మొత్తము తినే పరిస్థితి వచ్చింది. ప్రజలందరూ కూడా విసిగిపోయారు. ఖచ్చితంగా ఇక్కడ తాగునీటి పరిస్థితి లేకుండా మనం చేసే విధంగా కూడా ప్రభుత్వం ముందుకెళ్తాది. తెలుగుదేశం హయాంలో గండికోట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నుంచి పుట్లూరు, కోమటికుంట్ల, గరుచింతలపల్లికి 3 గ్రామాలకు కూడా మనము సంపూర్ణంగా డ్రిప్ ఇరిగేషన్ ఇస్తూ నీళ్ళు ఇచ్చిచ్చే బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా ప్రజలకి హామీ ఇస్తా ఉన్నాము. లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ మూడు గ్రామాలకి కూడా సంపూర్ణంగా ప్రతి ఇంటికి కూడా మంచినీటి కొళాయి ఇస్తూ సాగునీరు, త్రాగునీరుని పరిష్కరించే విధంగా కూడా ప్రభుత్వము మేము ముందుకు తీసుకెళ్తామని ప్రజలకు సైతం హామీ ఇస్తా ఉన్నాము.